Pushpa 2 సినిమాకు సంబంధించి సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనలో మహిళ మృతి చెందడం, ఆమె కుమారుడు ప్రాణాల కోసం ఆసుపత్రిలో పోరాడుతుండటం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలో బాలుడు త్వరగా కోలుకోవడానికి అల్లు అర్జున్ మహామృత్యుంజయ యాగం చేయాలని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు అన్నారు. అయితే మహామృత్యుంజయ యాగాన్ని ఎందుకు చేస్తారు? మహామృత్యుంజయ యాగం అంటే ఏమిటి తెలుసుకుందాం. మహామృత్యుంజయ యాగాన్ని దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విముక్తి పొందటానికి చేస్తారని చెబుతారు. మృత్యుంజయ యాగం అనేది ఆరోగ్యానికి సంబంధించిన తీవ్రమైన సమస్యలను తగ్గించడానికి ఉద్దేశించిందన్నారు పండితులు. కొన్ని సందర్భాల్లో మరణ భయం నుంచి తప్పించుకోవడానికి ఈ యాగాన్ని నిర్వహిస్తారంటారు. ఈ యాగాన్ని మహాసంజీవని యాగం అని కూడా అంటారు. మృత్యుంజయ అనేది శివునికి ఉన్న మరో పేరు. శనీశ్వరుడు శివుడిని ఆరాధిస్తాడు కాబట్టి ఈ యాగం శని వల్ల కలిగే దుష్ప్రభావాన్ని కూడా తొలగించటంలో చాలా శక్తివంతంగా పనిచేస్తుందని చెబుతారు. ఈ అద్భుత యాగం వైదిక సంప్రదాయంలో దీర్ఘకాలిక వ్యాధిని తొలగించటానికి, శారీరక మానసిక రుగ్మతలను తొలగించటానికి, దీర్ఘాయువు కోసం నిర్వహిస్తారు. ఈ యాగం చేయటం వల్ల ఆరోగ్యకరమైన జీవితం లభిస్తుందని పండితులు అంటారు. ఋగ్వేదం, శివపురాణంలో చెప్పిన దానిని బట్టి ఇది చాలా ప్రముఖమైన యాగం. మరణానికి దగ్గరగా ఉన్న వ్యక్తి ప్రాణాలను నిలబెట్టగల శక్తి ఈ యాగానికి ఉందని చెబుతారు.